హాయ్ హలో అండి, అందరికీ నమస్తే and welcome to SuniSankar collections. Trending అవుతున్న జార్జెట్ శారీస్ అండి. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్లో అయితే ఉన్నాయి. లైట్ అండ్ డార్క్ కాన్సెప్ట్లో వచ్చేస్తాయండి శారీస్ వచ్చేసి. మీకు శారీ అంతా పేస్టల్ షేడ్స్లో వచ్చేసినాయి. డార్క్ రాసిల్క్ బ్లౌజెస్. దీనికి వచ్చేసి మీకు కట్ వర్క్ బార్డర్ వస్తుందండి. అలాగే ఫ్లవర్ బంచెస్తో కూడా బుట్టీస్ వస్తాయి. శారీ ఆల్ ఓవర్ చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ ప్రైస్ కూడా చాలా బెస్ట్ అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, క్లియర్గా అన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసాము. Let's start the video.
So ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అండి. కలర్ వచ్చేసి మనకి లైట్ పింక్ షేడ్లో అయితే వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఇలాగా రోజెస్ బంచెస్ కింద అయితే వస్తాయండి. బుట్టీస్ వస్తాయి మొత్తము శారీ అంతా కూడా మీకు. అండ్ దీనికి మీకు స్కాలప్ బార్డర్ కూడా ఇలాగా గోల్డ్ కట్ వర్క్ బార్డర్ అయితే వచ్చేస్తుందండి. శారీ అంతా కూడా సేమ్ ఇలానే వస్తుంది, లైట్ పింక్ షేడ్లో వస్తుందండి. సో ఇది వచ్చేసి పళ్ళుకి ఏంటంటే మనకి రోజెస్ అన్నవి ఎక్కువగా దగ్గరగా అయితే ఇచ్చేస్తాడండి. సో త్రీ సైడ్స్ మీకు కట్ వర్క్ స్కాలప్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది. అండ్ దీని ఫ్రిల్స్ పార్ట్ చూసుకుంటే కనుక హాఫ్ నుంచి అంటే నీస్ కింద నుంచి మనకి ఇలా అయితే వస్తాయండి రోజెస్ వచ్చేసి. పళ్ళు దగ్గర దగ్గర దగ్గరగా వస్తాయి, బట్ ఇక్కడ వచ్చేసి ఇలా వస్తాయండి. దీని బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్లో ఇలా వస్తుందండి బ్లౌజ్. సో ఇది వచ్చేసి మీకు బ్లౌజ్. దీనికి కూడా శారీలో వచ్చిన రోజ్ బంచెస్ వస్తాయి, అలాగే సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది అండ్ కట్ వర్క్ బార్డర్స్ అయితే వస్తాయి. కాంట్రాస్ట్ కలర్లో మనకి బ్లౌజ్ అన్నది వచ్చేస్తుందండి. ఈ sari price and WhatsApp number వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. దీంట్లో ఇంకా 4 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. నెక్స్ట్ శారీ అయితే చూద్దాం. సో ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. సేమ్ ప్యాటర్న్లో మంచి ఎల్లో కలర్లో వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ రెడ్ కలర్లో ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్లో వచ్చిందండి. శారీ కూడా చాలా బాగుంది. సో హల్దీ ఫంక్షన్స్కి అడుగుతున్నారు కదా, సో దానికైతే యూజ్ అవుతుంది. బెస్ట్ ప్రైస్లో ఉంది. నచ్చిన వాళ్ళు ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Excellent colour combination. And next colour combination చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేసి మీకు ట్రెండింగ్ వైలెట్ షేడ్ అండి. లైట్ పేస్టల్ వైలెట్ షేడ్లో మనకి శారీ అన్నది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి డార్క్ మనకి వైలెట్ షేడ్ లేదా పర్పుల్ షేడ్ అనొచ్చు. సో ఆ షేడ్లో మనకి బ్లౌజ్ అన్నది వచ్చేస్తుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా సేమ్ ప్రీవియస్ పింక్ శారీ ఎలా అయితే వచ్చిందో సేమ్ అలానే మనకి ఫ్లవర్ బంచెస్ అండ్ బోర్డర్స్ కూడా వస్తాయండి. ఇలాగా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్ బాగుంది, పేస్టల్ షేడ్స్లో అయితే వచ్చేసింది. చాలా బెస్ట్ అండ్ రీజనబుల్ ప్రైజెస్తో అయితే అవైలబుల్గా ఉన్నాయి. వాట్సాప్ నెంబర్ కూడా మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుంది. వాట్సాప్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇది కూడా ఇంకొక హిట్ కలర్ అండి. పిస్తా గ్రీన్ కలర్కి డార్క్ గ్రీన్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి శారీ లైట్ పిస్తా గ్రీన్ పేస్టల్ షేడ్లో వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి డార్క్ షేడ్లో అయితే వస్తుంది. సో ఈ కలర్ నచ్చినట్లయితే ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకోండి. బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి కనుక మిస్ చేసుకోకండి. ఫెస్టివల్స్కి అండ్ మ్యారేజెస్కి కూడా చాలా బాగుంటాయి. అండ్ పార్టీస్కి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ శారీ కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. లాస్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మంచి లైట్ షేడ్లో వచ్చేసింది. లైట్ స్కై బ్లూ కలర్లో మనకి శారీ అన్నది వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి డార్క్ పికాక్ బ్లూలో అయితే వస్తుందండి. సో ఇది శారీ అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అన్నీ కూడా లైట్ కలర్ శారీస్, బ్లౌజెస్ వచ్చేసి డార్క్ కాన్సెప్ట్లో వచ్చింది. బెస్ట్ ప్రైస్లో అయితే ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకొని ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. క్వాంటిటీ కూడా ఉందండి. బల్క్ ఆర్డర్స్ కావాలన్నా ప్లేస్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thanks for watching. Thank you very much. Thank you.